మాజీ మంత్రి, సర్వేపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి కేసు కోర్టుకు వచ్చిన విషయం తెలిసిందే. పోలీసులు ఇంకా విచారణ ఉందని, తమకు కస్టడీకి ఇవ్వాలని, కాకాని గోవర్ధన్ మా అదుపులో ఉంటే విచారించి అనేక విషయాలు వెలుగులోకి తీయాలని డిఎస్పి ఘట్టమనేని శ్రీనివాస్ కోర్టులో అఫిడవిట్ దాఖలు చేయడం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి A1 ముద్దాయినటువంటి వ్యక్తికి బెయిల్ ఇవ్వడం, అలాగే కేసులో ఉన్నటువంటి మరో వ్యక్తికి బెయిల్ ఇవ్వడంతో అదే గ్రౌండ్స్లో తమకు బెయిల్ ఇవ్వాలని కాకాని గోవర్ధన్ రెడ్డి లాయర్ అఫిడవిట్ దాఖలు చేశారు. అయితే ఈ రెండింటిని పరిశీలించిన జడ్జి ఈ విషయం పైన పోలీసులు కస్టడీ కోరడం, అలాగే వాళ్ళు బెయిల్ అడగడం, రెండు విషయాలను పరిశీలించి ప్రస్తుతానికి వాటిని రిజర్వ్లో ఉంచడం జరిగింది. కేసును 5వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. 5వ తేదీన కాకాని గోవర్ధన్ రెడ్డి కేసును విచారించి ఆయన తుది నిర్ణయాన్ని, తీర్పుని జడ్జి విడుదల చేసే అవకాశం ఉంది. తీర్పును బట్టి కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి మళ్ళీ కస్టడీయా లేదా ఆయనకి బెయిల్ వచ్చే అవకాశం ఉందా అనేది తెలుస్తుంది. అయితే ఈ విషయం మీద జడ్జి గారి నిర్ణయం మీద nellore జిల్లాలో రాజకీయంలో ఉత్కంఠత నెలకొని ఉంది. గత కొంతకాలంగా కాకాని మీద సుమారు 3 నెలల పాటు భారీ కుంభకోణం, అలాగే జెలిటిన్ స్టిక్స్ నిల్వ, అనుమతులు లేకుండా బ్లాస్టింగ్, అలాగే SC/ST కేసులు ఆయన మీద ఉన్నాయి. ఇవన్నీ కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టేందుకు, అలాగే అవినీతిని వ్యతిరేకించేందుకు, ఆయన గలాన్ని నొక్కేందుకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు తప్పుడు కేసులు పెట్టారని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ, అలాగే ఆయన కుమార్తె అయినటువంటి పూజిత కానీ ఆరోపించడం జరిగింది. అయితే ఆయన అమాయకుడైతే ఇవన్నీ ఎవరు చేశారంటూ ప్రస్తుత ఎమ్మెల్యే, సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించడం జరిగింది. అలాగే పోలీసులు కూడా ఈ విషయం పైన గట్టిగా అఫిడవిట్ దాఖలు చేసి మాకు ముద్దాయిని మాకు ఇవ్వాలంటూ మా కస్టడీకి ఇవ్వాలని కోరడం జరిగింది. వీటన్నిటిని విచారించి తుది నిర్ణయాన్ని 5వ తేదీన జడ్జి తీర్పు వెలువరించున్నారు. తీర్పు ప్రకారం కాకాని గోవర్ధన్ యొక్క భవిష్యత్తు, ఆయన జైల్లో ఉంటారా బయట వస్తారా అనేది తేలుతుంది.